మనతో మాట్లాడడానికి విజీ గౌడ్ మాజీ ఎమ్మెల్సీ ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, ఈ అంశాన్ని ఎట్లా చూస్తారు? చాలా మట్టుకు మొత్తం ఎక్కడైనా సెలబ్రేషన్ చేస్తున్నారు, kcr తోటి తెలంగాణ వచ్చిందని ప్రధానంగా మాట్లాడుతున్నారు. ప్రతిపక్ష పార్టీలు అవి ఒప్పుకునేటువంటి సిచ్యువేషన్గా చూడొచ్చు, ఏం చెప్తారు?
వాళ్ళు ఎందుకంటే తెలంగాణ ద్రోహులు కాబట్టి kcr గారు రెండు వేల ఒకటిలో ఉద్యమం ప్రారంభించి రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో జనరల్ ఎన్నికలు అయిన తర్వాత ముప్పై మూడు పార్టీలను దేశవ్యాప్తంగా కూడా ఏకం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించాలని చెప్పి ముప్పై మూడు జాతీయ పార్టీలతోని మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఏకగ్రీవంగా పార్లమెంట్లో బిల్లు వస్తే మీరు పాస్ చేయాలని చెప్పి వాళ్ళందరినీ ఒప్పించి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ మీద కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు వాళ్ళు ఏదైతే కామన్ మినిమం ప్రోగ్రాంలో మేము రెండు వేల నాలుగులో అధికారం రాగానే కేంద్రంలో మేము తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించి తెలంగాణ ఇస్తామని చెప్పి అయితే మాట తప్పినరు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది దాకా కూడా తెలంగాణ ఇయ్యనప్పుడు మరి kcr గారు దేశంలోనే మరి పదకొండు రోజులు అమర నిరాహారదీక్ష చేసి మొత్తం యావత్తు దేశాన్ని, ప్రపంచాన్ని, అదేవిధంగా తెలంగాణలో ఉవ్వెత్తున ఉప్పొంగి ఉద్యమాలు వచ్చినటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వానికి మరి దిగిరాక తప్పనటువంటి పరిస్థితి కేవలం ఆ రోజు kcr గారు చేసినటువంటి దీక్ష వల్లనే దిగి రావాల్సి వచ్చింది. మరి దిగి వచ్చి ఆ రోజు మేము ఈరోజు మన kcr గారు దీక్ష చేసిండు కాబట్టి మేము దీక్షను విరమించాలని చెప్పి కోరుకుంటున్నామని చెప్పి చిదంబరం గారు, ఆ రోజున్నటువంటి హోంశాఖ మంత్రులు చిదంబరం గారు మరి పా ప్రకటన చేసిండు, మేము తెలంగాణ ఇస్తున్నాం, kcr గారు దీక్ష విరమించాలని చెప్పి మరి ఆ రోజు ప్రకటన చేసినటువంటి సందర్భంలో మరి ఈ దీక్ష యొక్క ఫలితమే ఆ రోజు వాళ్ళు ప్రకటన చేసినటువంటి సందర్భం అని చెప్పి కూడా ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ అలాంటి ఈరోజు తెలంగాణలో పీసీసీ అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళ పార్టీ నాయకులు మరి దీక్ష అదంతా కూడా దొంగ నాటకమని, లేకపోతే దీక్షలో ఫ్లూయిడ్స్ తీసుకున్నారని చెప్పి వీళ్ళు అసలు ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి నాయకులు మా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ తెలంగాణ తీసుకురావడం వల్లనే మరి ఆ రోజు ఏదైతే kcr గారు ఉద్యమం చేసిండో పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ ఫలితమే మరి మొత్తం గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన, మున్సిపాలిటీలో కూడా వాడ వాడన మరి బోనాలు ఎత్తుకొని మరి ఏదైతే రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేసిండ్రో దాని ఫలితంగానే తెలంగాణ ఆ రోజు మరి అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దిగొచ్చింది. ఇచ్చినటువంటి తెలంగాణను కూడా మళ్ళీ వెనుకకు తీసుకొని దాదాపుగా పన్నెండు వందల మంది పైన ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాతనే వాళ్ళు తెలంగాణకు బిల్లు పెట్టారు.
వాళ్ళ నిర్వాహకం ఆ రోజే కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్వాహకం బయటపడ్డది. కాబట్టి ఈరోజు తెలంగాణ సాధించిందంటేనే దేశంలో పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి మరి kcr గారు. కాబట్టే ఈ పదకొండు రోజులు ఏదైతే నిర నిరవధిక అమర నిరాహార దీక్ష చేసిండో దాని ఫలితంగానే కేంద్ర ప్రభుత్వం కూడా దిగివచ్చింది. కాబట్టి దానికి నిదర్శనమే మరి తెలంగాణ ప్రకటి ప్రకటన చెప్పి కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ, వారు ఏదైతే దీక్ష చేసిండో తెలంగాణ తెచ్చిండో తొలి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు అధికారం నుండి మరి తెలంగాణ ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నష్టం జరిగినటువంటి మరి తెలంగాణకు అన్యాయం జరిగినటువంటి విధం చూసి పది సంవత్సరాలు నిర్విఘ్నంగా మరి నీటిపారుదల రంగం కానీ, సంక్షేమ రంగం కానీ, అభివృద్ధి రంగంలో కానీ దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి మరి brs పార్టీ అధ్యక్షులు మరి ఆనాటి ముఖ్యమంత్రి kcr గారు అని చెప్పి సందర్భం తెలియజేస్తాను. కాబట్టి ఆ విమర్శకులకు మరి ప్రజలే బుద్ధి చెప్తారు. మొన్న ఏదో తక్కువ ఓట్లతోని కేవలం వన్ పాయింట్ ఎయిట్ పర్సంటేజ్ డిఫరెన్స్తోనే వాళ్ళు అధికారంకి వచ్చారు. తొందరలోనే మళ్ళీ ప్రజలు ఈరోజు తిరగబడే రోజులు వచ్చినాయి. తప్పకుండా రేపు రాబో రోజుల్లో ఏ ఎన్నికలు జరిగినా, జనరల్ ఎన్నికలు జరిగినా మళ్ళీ kcr గారి నాయకత్వంలో మరి గులాబీ జెండాని ఎగురుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వాళ్ళకి హెచ్చరిక చేస్తాను.
ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ సంబంధించి ఎన్నికల్లో ఎట్లా మీ ఎట్లా ఉండబోతుంది అభ్యర్థులకు సంబంధించి?
ఇది నాన్ పొలిటి నాన్ పొలిటికల్ ఎన్నికలు, గుర్తులు లేవు, పార్టీ గుర్తులు లేవు. కాబట్టి తప్పకుండా మా నాయకులు, కార్యకర్తలు ఎక్కడిదక్కడ మన గ్రామ కార్యకర్తలు కానీ అక్కడ ఉన్న నాయకులు కానీ అందరు కూడా కృషి చేస్తారు. తప్పకుండా అక్కడ నిలబడ్డటువంటి మా పార్టీ కార్యకర్త ఎవరైతే నాన్ పొలిటికల్గా పోటీ చేస్తూ ఉన్నాడో తప్పకుండా వారికి సపోర్ట్ ఇచ్చి గెలిపిస్తారు. దాదాపుగా మెజార్టీ స్థానాలు brs పార్టీ కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే ప్రజలు ఎదురు చూస్తున్నారు kcr గారు కోటేయాలని. కాబట్టి తప్పకుండా మెజార్టీ స్థానాలు మేము గెలుస్తాం.